శుభోదయం అందరికీ. ఈరోజు కృష్ణాష్టమి కదా, కృష్ణుని పాదాలు వేసుకున్నాను. నేనైతే ఇలా వేసుకున్నాను. ముందుగా కుంకుమ నీళ్ళు కలుపుకొని అందులో కుడి పాదం కోసం కుడి చేయి ఇలాగా కుంకుమ నీళ్ళల్లో అద్ది అచ్చు వేసుకున్నాను. తర్వాత వేళ్ళ కోసం ఇలాగా చిన్న చిన్న చుక్కలు పెట్టేశాను. మళ్ళీ ఎడమ పాదం కోసం ఎడమ చేయిని కుంకుమ నీళ్ళలో ముంచి అచ్చు వేసుకున్నాను. ఇదిగోండి ఇలా వేశాను. నచ్చితే ఫాలో అవ్వండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video.